ఫ్రెండ్స్, మనం మనం వచ్చి ఇప్పుడు మన కడప జిల్లాలో మన చెన్నూరు మండలంలో పుష్ప క్షేత్రం ఉంది. దక్షిణ కాశీగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రంలో ఇవాళ వచ్చేసి మన పితృదేవతలకు పిండ ప్రదానాలు అవన్నీ ఇక్కడ చేసేదానికి చుట్టుపక్కల నలుమూల రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వేల మంది వచ్చి వచ్చినారు ప్రజలు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ కొద్దిసేపట్లో పూజా కార్యక్రమాలు, మన తర్పణం వదిలేటి ఇలాంటి మొత్తం ఇక్కడ ఇది దక్షిణ కాశీ అని పిలుస్తారు. అంటే కాశీ తర్వాత నెక్స్ట్ కాశీ మన ఈ పుష్ప క్షేత్రమే, అంత పుణ్యక్షేత్రమైంది. మన కాశీ వెళ్ళాల్సిన అవసరం లే, ఇక్కడ ఇక్కడ కూడా మన కడపలోనే ఈ చెన్నూరు మండలంలో ఉంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఆ క్షేత్రం క్షేత్రం చుట్టుపక్కల జరిగేటువంటి చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే పుష్పక్షేత్రము. ఇక ఈ పారే నీళ్ళల్లోనే ఇది పాపాగ్ని నది అంటారు. ఈ పాపాగ్ని నదిలో పిండ ప్రదానాలు చేస్తారు. ఇదిగో మొత్తం ఇక్కడ భక్తులు అదే పిండ ప్రదానం చేసే వాళ్ళు మొత్తము ఏడు అందరూ వచ్చినారు. నలుమూల రాష్ట్రాల నుంచి ఇక పితృదేవతలకు పిండ ప్రదానం చేయని వచ్చినారు ఎంతోమంది.
కంతు ఏ పే పేపర్ వేసుకున్నాడు, ఏదో ఇక్కడ పెట్టినాలే.
ఇది ఇక్కడ మధ్యలో శివలింగం ఉంది చూడండి.
ఎడా ఇవ్వమంటావా టవల్? నీకేమంట? అదే చాలా ఉన్నాయి, మండిపోతుండే. ఏదబ్బా నీకు ఆడ హెచ్చు తగ్గులు ఉంది. పోనీ ఆడన్నా కూర్చోండి. ఆ ఇడికి రా, అలా మెల్లిగా కుచ్చుకుంటాండా ఇవి, అందుకు భయపడతాండా. ఆ అట్లన్నా పైకి వచ్చాయి మెల్లిగా.
పురోహిత బ్రాహ్మణ సమాఖ్య
రెండు వేల ఇరవైలో
రిజిస్టర్ నంబర్ రెండు వేల ఇరవైలో ప్రారంభించినటువంటి సమాఖ్య తరపున మనం ఈరోజు కడప పట్టణానికి సమీపంలో శివ చిన్న చెన్నూరు అనేటువంటి గ్రామానికి దగ్గరలో శివకేశవ శివకేశవ ఇద్దరు ఉన్నారు. శివకేశవులకు ఇద్దరికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి పుష్పగిరిలో మనం ఈరోజు ఈ మహాలయ పక్షాలలో భాగంగా మనం సామూహిక పిండ ప్రధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఇక్కడ ఇలా ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఇక్కడ ఆన ఆనంద తాండవముతో తాండవంలో శివ ఆనంద తాండవంలో ఉద్భవించినటువంటి నది శివుని యొక్క ఆజ్ఞ మేరకు శివ ధనుస్సు చేత రేఖ శివధనుస్సుతో గీయబడినటువంటి రేఖ వెంబడి ప్రవహించినటువంటి ఈ నది ఈ పుష్పగిరి పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది. శివుడి యొక్క ధనస్సు పేరు పినాకము. ఆ పినాకము యొక్క రేఖ వెంబడి ఈ నది ప్రవహించింది కాబట్టి దీనికి పినాకిని నది అని పేరు. ఈ పుణ్యక్షేత్రంలో కాశీలో గంగా నది ఎలా అయితే ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రవహిస్తుందో, ఇక్కడ కూడా ఈ నది ఈ పుణ్యక్షేత్రంలో ఉత్తరం నుంచి దక్షిణకు ప్రవహించడం చేత దీనికి దక్షిణ కాశీ అనే పేరు. కాశీ కేవలము శివ సంబంధమైన పుణ్యక్షేత్రం అయితే ఇక్కడ శివకేశవులు ఇద్దరు ఉండడం చేత ఇది శివకేశవ పుణ్యక్షేత్రము. ఒకానొక సందర్భంలో పుష్పగిరి అనేటువంటి ఈ పర్వతాన్ని నదిలో అదిమి పట్టడానికి శివకేశవులు ఇద్దరు కూడా ఆ పర్వతానికి అటుపక్క ఇటుపక్క తమ పాదం నుంచి నదిని నదిలో ఈ పర్వతాన్ని తొక్కి పట్టడం జరిగింది. అందువలన శివకేశవులు ఇద్దరి పాదాలు ఇక్కడ ఉండడం జరిగింది. ఆ శివకేశవులు ఇద్దరు ఇక్కడ ఉండడం జరిగింది కాబట్టి ఇది శివకేశవ పుణ్యక్షేత్రము. ఆ శివపాదం ఇక్కడ ఉండడం చేత శివపాద సన్నిధిలో పిండ ప్రదానం చేస్తే ముక్తి కలుగుతుంది అన్నటువంటి అన్నది శాస్త్రం. కాబట్టి ఆ శివపాద సన్నిధిలో పిండ ప్రదానం చేస్తే ఖచ్చితంగా కైలాస వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఆ సందర్భంగా ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతా సంబంధమైనటువంటి పక్షాలు పర్వదినాలు కాబట్టి ఏకాదశి తర్వాత ద్వాదశి మహోన్నతమైనటువంటి తిథి కాబట్టి మనము ఇక్కడ సామూహిక పిండ ప్రదానము శ్రీధర్ శర్మ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య రెండు వేల ఇరవైలో భీమవరంలో శ్రీ యామిజాల నరసింహమూర్తి గారి మార్గదర్శకత్వంలో తెన్నేటి సునీల్ కుమార్ గారు, శ్రమ సుదర్శనం దుర్గాబాయ్ గారు, పొదిలి నాయము పొదిలి నారాయణమూర్తి గారు ప్రస్తుత అధ్యక్షులుగా ఉన్నారు. కార్యనిర్వాహక అధ్యక్షుల అంజనీ కుమార్ గారు ఉన్నారు. వీరి యొక్క నేతృత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య వివిధ కులాల కులవృత్తులకు అనుగుణంగా ఈ బ్రాహ్మణుల యొక్క పౌరోహిత్యము కూడా కులవృత్తిగా ప్రభుత్వము గుర్తించాలి అనే ఏకైక నినాదంతో ముందుకు వెళుతూ చాలా వరకు సెవెంటీ ఫైవ్ సఫలీకృతులు అయినారు. గత ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా మేనిఫెస్టోలో శ్రీ యామిజాల నరసింహమూర్తి యొక్క నేతృత్వంలో విశేషమైన కృషి చేసి ఈ కులవృత్తిగా గుర్తించడానికి ప్రభుత్వం అడుగులు ముందు వేటకు వారు పూనుకున్నారు. వారి యొక్క అడుగుజాడల్లో వారి ఆదేశాల మేరకు మా యొక్క జిల్లా అధ్యక్షుడు శ్రీ మూర్తిరాజు సత్యనారాయణ శర్మ గారు, నేను ప్రధాన కార్యదర్శిని జిల్లా విభాగానికి, వీరి యొక్క అడుగుజాడల్లో ఈరోజు మకా నక్షత్రము, పితృ నక్షత్రము, మహాలపక్షాల్లో భరణి నక్షత్రము, శతభిషము, మక ఈ మూడు నక్షత్రాల్లో తిథికి అమావాస్య తిథికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో ఈ మకా నక్షత్రం రోజు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంకోటి మహాలయ అమావాస్యలో ఇక్కడ జనసమూహం ఎక్కువ ఉంటుంది, మనం శ్రద్ధగా చేసుకోవడానికి అవకాశం ఉంటుందో ఆ ఉద్దేశంలో కూడా ఈ విధంగా పెట్టడము, దాంతో ఆదివారం కలిసి రావడము, అందరు సమూహం ఉండడము చాలా సంతోషము. మీరు దయచేసి చాలా శ్రద్ధాభక్తులతో భగవంతుని మీద శ్రద్ధాభక్తుల్ని ఉండపరాలు కానీ పితృదేవతలు మనల్ని మన తల్లిదండ్రులు జీవించినప్పుడు ఎంత ప్రేమగా చూసుకుంటారో వారు గతించిన తర్వాత వారిని సంవత్సరానికి ఒకమారు మన యొక్క సాంప్రదాయం అనుసరించి ఉగాది రోజు కానీ సంక్రాంతి రోజు కానీ ఈ మహాలయ అమావాస్యలు కానీ ఖచ్చితంగా స్మరించాలని చెప్పేసి విజ్ఞులు శాస్త్ర ప్రవచనము. కావున శ్రద్ధతో శ్రాద్ధం అంటే శ్రద్ధతో చేసేది, కావున శ్రద్ధతో చేసి ఆ యొక్క పితృదేవత సంపూర్ణ ఆశీస్సులు పొందరుగాక. జై బ్రాహ్మణ్, జై పురోహిత.
సర్వకార్యేషు సర్వదా. నమస్కారం చేసుకోండి. అందరూ కుంకుమ ధరించండి. మీ దగ్గర ఖాళీ లోటా ఒకటి ఉంది, ఓ దాంట్లో నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ళున్న గ్లాసులో నీళ్లు కుడి చేతిలో వేసుకొని కడిగినట్లు అనుకుని ఖాళీ గ్లాసులోకి వదిలిపెట్టేయండి. ఆచమ్య కొద్దిగా ఎక్కువ తడి కాకుండా ఆచమ్య అస్తం ప్రక్షాళ్య. చేతులు నీళ్లు వేసుకొని మూడు సార్లు సేవించాలి. కొద్ది కొద్దిగా వాడండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ. మూడు సార్లు నీటిని సేవించిన తర్వాత మళ్ళీ చేసి శుద్ధి చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసుకొని కడిగంటలు వదిలిపెట్టండి. పునఃహస్తం ప్రక్షాళ్య చేతులు జోడించండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అక్షుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరజే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండే రెండు నువ్వులు చేత పట్టుకోండి. ముక్కు దగ్గర చేసి వాసన చూసి ఎడం వైపుగా చల్లుకోవాలి. ఎడం వైపుగా వెనక్కు. ఉతిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏదేశ విరోధేన బ్రహ్మకర్మ సమారభే దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. అందరూ ముక్కుల్లా పట్టుకోవాలండి. నాన్నగడ ఉన్న వాళ్ళు కనపడిన అడ్డం జరగండి. ఓ మహాలయ పక్షంలో ద్వాదశిని పురస్కరించుకొని సామూహిక పిండ ప్రధాన కార్యక్రమం ముగిసింది. తదనంతరం ఆ పిండములను మనకు గయలో ఎట్లయితే విష్ణుపాదం ఉందో ఇక్కడ అలాగే రుద్రపాదం ఉంది. ఆ రుద్రపాదం వద్ద మనం చేసినటువంటి పిండమును అక్కడ స్వ పాదముల వద్ద సమర్పించి తదుపరి పెన్నా నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. అలా చేయడం వల్ల కైలాస ప్రాప్తి కలుగుతుందని మనం ఎవరికైతే పిండములు పెడుతున్నామో వారి పాపములన్నీ నశించి గయా శ్రాద్ధ ఫలితం లభ్యమై కైలాసలోకం ఫలితం లభ్యమవుతుందని సాక్షాత్ ఆ కైలాసనాథుని వద్దే ఈ పిండ ప్రధానం జరిగినటువంటి ఫలితం లభ్యమవుతున్నటువంటి శాస్త్రవచనాన్ని అనుసరించి మనం ఇక్కడ ఈ గుడిలో రుద్రపాదాలు ఉన్నాయి. అక్కడ ఆ పాదముల వద్ద మనం ఉద్వాసన చెప్పినటువంటి పిండంలో అక్కడ ఉంచడం జరిగి ఉంచి పితృదేవతలను ప్రార్థించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
అక్కడ మళ్ళీ స్నానం పెట్టిన సమయం నా బట్ట వదిలేయాల ఏమన్నా?
అట్లా అటువంటిది ఏం లేదు. ఇది శ్రాద్ధం కాబట్టి దీనికి మళ్ళీ స్నానం అవసరం ఉండదు. మామూలుగా మనము చనిపోయినప్పుడు చేసేటువంటి కర్మకాండంలో అయితే స్నానము ఇవన్నీ ఉంటాయి. దీనికి మళ్ళీ వస్త్రాలు వదలడం అట్లా ఏమి ఉండదు. పిండాలు కలిపేసి నమస్కారం చేసుకుని యథావిధిగా నిత్య కార్యక్రమం నిర్వర్తించుకోవచ్చు.
మీ పేరు స్వామి?
నా పేరు వారణాసి ప్రసాద్ శర్మ అండి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ దగ్గర పెద్ద చింతకుంట మా గ్రామము. ఇక్కడ సమాఖ్య కార్యదర్శి శ్రీధర్ శర్మ గారు ఈ కార్యక్రమం చేయడానికి నన్ను ఒక బ్రాహ్మణుడిగా ఆహ్వానించేందుకు రావడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.
Thank you స్వామి. నదిలో ఇక్కడ వచ్చేసి వాళ్ళ పితృదేవతలకు తర్పణ నీళ్ళలో పిండాలుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఇదే పుష్పక్షేత్రం.